ప్రకటించిన ఫలితాలలో 595 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకు సాధించినటువంటి సాయి సృజన, అట్లాగే బి ప్రణవి 588 మార్కులు, జి శ్రీజ 583 మార్కులు, పి హర్షిత 581 మార్కులు, why Pragna Reddy 579 మార్కులు, ఎస్ సాయి గోకుల్ 577 మార్కులు, వై శిశిర 577 మార్కులు, ఎన్ సుదీపారెడ్డి 577 మార్కులు, I Kashyapram 575 మార్కులు, ఎం సాయి రిష్వి 573 మార్కులు, జి నితీషావర్ధిని 570 మార్కులు సాధించి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు 10 మందిలో వీళ్ళు ఉన్నారు. అట్లాగే 550కి పైగా మార్కులు సాధించినటువంటి విద్యార్థులు 15 మంది కాగా, 500 మందికి పైగా 30 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ గణనీయమైనటువంటి, ఇంతటి అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధించినటువంటి విద్యార్థులకు, అట్లాగే వారి యొక్క తల్లిదండ్రులకు, సహకరించినటువంటి అధ్యాపక, అధ్యాపకేతర బృందానికి మేము సర్వదా కృతజ్ఞులమై ఉంటామని తెలియజేసుకుంటున్నాము.